Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. సో మా మంచు ఫ్యామిలీ ఇష్యూలో మోహన్ బాబు జర్నలిస్టులపై దాడి ఘటన సభ్య సమాజం తలదించుకునే ఉంది నిజంగా. ఎందుకంటే ఇప్పుడు మొత్తం జర్నలిస్టులు తెలంగాణలో హైదరాబాద్లో ఉన్న జర్నలిస్టులు మొత్తం కదం తొక్కారు. ఇక్కడ మా అసోసియేషన్ ఆఫీస్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నాలు చేపడుతున్నారు. మనిషివా మోహన్ బాబు అంటూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్న పరిస్థితి. వాస్తవానికి ఈ దాడి ఘటన కేసులో చాలా ఒక రకంగా, ఎందుకంటే ఒక రకంగా ఆయన బాగా ఇదే ఇప్పుడు చెప్పి అసహనానికి గురై కూడా ఇలాంటి ఒక వాతావరణం క్రియేట్ చేస్తున్నాడని చెప్పొచ్చు మోహన్ బాబు ప్రత్యేకంగా. ఎందుకంటే అంత పెద్ద ఎత్తున ఇప్పుడు ఒక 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 రిపోర్టర్ క్వశ్చన్ అడిగే క్రమంలో కొట్టేంత ఇది అయితే నిజంగా చేయడం కరెక్ట్ కాదు. సో దీన్ని జర్నలిస్ట్ సంఘాలు తీవ్రంగా తప్పుపడుతున్నాయి, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. సో మనం ప్రస్తుతం ఇక్కడ మా అసోసియేషన్ ఆఫీస్ దగ్గర ఉన్నాము. ఒక 1 మినిట్ సార్. యా, జర్నలిస్టులపై దాడి ఘటనలో మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ అమర్ దేవులపల్లి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ఈ దాడిని ఎలా
జర్నలిస్టుల మీద జరుగుతున్న దాడుల్ని ఖండిస్తూ ఉన్నాం. తాజాగా జరిగిన సంఘటన, సినీ నటుడు, ప్రముఖ సినీ నటుడు మోహన్ బాబు జర్నలిస్టుల మీద చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. జర్నలిస్టుల రక్షణకు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని ప్రభుత్వాన్ని చాలా కాలంగా కోరుతున్నాం మేము. మళ్ళీ ఆ డిమాండ్ మేము రీటరేట్ చేస్తూ ఉన్నాం.
sir, in this regarding what is your reaction?
See, Mohan Babu is the person who is always surrounded by controversies. He invites controversies. He is the man of controversy. Actually, he wanted to be in limelight by creating controversy, but this time he has purchased a wrong controversy. He has attacked the media. This was not tolerable. Intolerable action he has done. We request the government not to, we request the government to register 109 BNS against Mohan Babu. We also request the central government to take back the Padma Shri awarded to him because he do not merit the Padma Shri award. See, if there is any issue pertaining to you, maybe it is personal, but when it comes in public life, it is the responsibility of media to bring the facts to the public. That's what our colleague was doing at his residence, at his place. But our colleague was attacked. He was attacked severely, so that he needs medical help. Now we request the police to register 109 BNS against Mohan Babu. We also request Honorable High Court, where Mohan Babu seems to have moved lunch motion. Please consider this issue as a serious issue and see that he is booked under 109 of BNS.
ఖండిస్తున్నామండి. అందుకే ఇక్కడికి వచ్చి ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఇంకొకసారి ఇలాంటి దాడులు జరగకూడదు. సో ప్రభుత్వం ఏమైనా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఇలా మీరు ఇప్పుడు రిపోర్ట్ చేస్తున్నట్టు మనం అందరం కూడా ఏ సందర్భంలో అయినా పగలు రాత్రి తేడా లేకుండా సిచ్యువేషన్కి అనుగుణంగా ఎప్పుడు ఫోన్ చేసినా వెళ్ళిపోయి రిపోర్ట్ చేస్తూ ఉంటాం. సో ఇది మనం స్వేచ్ఛగా చేసే సిచ్యువేషన్ కల్పించాలి. అది ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది. సో మోహన్ బాబు మీద ఇప్పుడు తీసుకునే యాక్షన్ని బట్టి ఫ్యూచర్లో మనకి ఇలాంటివి రిపీట్ కాకుండా స్వేచ్ఛగా మనం రిపోర్ట్ చేసుకునే హక్కు మనకు కల్పిస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
అంటే ఆ ఏజ్లో ఉన్న వ్యక్తి నిజంగా అంటే ఒక నలుగురికి మంచి మాటలు చెప్పాల్సిన వ్యక్తి అంత అసహనానికి గురవడం.
నోరు తెరిస్తే నీతులే వస్తాయి ఆయనకి.
యా యా
కానీ డిసిప్లైన్ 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 అంటారు. ఈయన ఇప్పుడు డిసిప్లైన్ కోల్పోయి ప్రవర్తించారు. సో దీన్ని మేము అందరం కూడా ఖండిస్తున్నామండి. డెఫినెట్గా ఇది రిపీట్ అయితే అవ్వకూడదు. అండ్ రంజిత్కి మేము అండగా ఉన్నాము ఆల్రెడీ. సో ఇది రిపీట్ కాకుండా అయితే ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలని డిమాండ్ చేస్తాం.
అంటే మీడియాపై జరుగుతున్న దాడులు ఇవేం కొత్త కాదు. సో చూస్తూనే ఉన్నాము. సో మీరేం చెప్పాలనుకుంటున్నారంటే
ఇప్పుడు యాక్షన్ తీసుకోలేదంటే అండి ఇవి రిపీట్ అవుతాయి. సో అందరము జర్నలిస్టులు ఇప్పుడు ఇక్కడికి రావడానికి రీజన్ కూడా అదే, ఇది రిపీట్ అవ్వకూడదు. ఈ మధ్యలో ఇది ఫ్యాషన్ అయిపోయింది, అందరు కూడా మైక్ పట్టుకుని అడుగుతూ ఉంటే దాడి చేయడం కానీ, తిట్టడం కానీ, మీడియాని చాలా లైట్ తీసుకోవడం కానీ ఇదంతా కూడా చేస్తున్నారు. సో గౌరవం పెరగాలి, మనం గౌరవంగా చేసుకోవాలి పని అంటే డెఫినెట్గా ఇప్పుడు యాక్షన్ ఉండాలి. ఇప్పుడు ఈ వ్యక్తి మీద యాక్షన్ తీసుకుంటే రేపొద్దున ఇది రిపీట్ అవ్వదు.
ఓకే, మీరు ఏం న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటున్నారా?
డెఫినెట్గా అండి న్యాయం ఆయనకు శిక్ష పడాలండి.
ఎలాంటి న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటున్నారు? ఓకే.
అది.
మీరు పెళ్లిళ్ళు చేసుకుంటే మీడియా కావాలి, ముఖ్యంగా మీ సినిమాలు ప్రారంభోత్సవం జరుపుకుంటే మీడియా కావాలి, ఆఖరికి మీ సినిమా రిలీజ్ అయినాక పబ్లిక్ టాక్ కోసం మీడియా కావాలి. మరి అన్నింటికి మీడియా అవసరమైనప్పుడు ఈ రోజున మీ కుటుంబ వ్యవహారం రోడ్డుపైకి ఎక్కినాక మీడియా కవర్ చేయకుండా ఎలా ఉంటది? ఎందుకు మీడియాని నిందించడం జరిగింది? మీడియా మీద చేయి చేసుకోవడం ఎందుకు జరిగింది? మోహన్ బాబు గారు అంత పెద్ద ఆయన, అన్ని అనుభవాలు కలిగిన ఆయన, సినిమా ఇండస్ట్రీలో ఎంతో పెద్ద వ్యక్తి. అలాంటిది ఆయన క్రమశిక్షణలో అందరు కూడా మంచు ఫ్యామిలీ అంటే చాలా క్రమశిక్షణ అని చెప్పారు. మరి ఈ రోజు ఏమైంది మీ క్రమశిక్షణ? మీడియా పట్ల అంత దురుసుగా ప్రవర్తించడానికి మీ క్రమశిక్షణ ఏమైంది? మీ కుటుంబ సభ్యుడుగా, నీ కన్న కొడుకుగా నీ కొడుకును కంట్రోల్లో పెట్టుకోలేక మీడియా మీద పడితే మీడియా మీకేమొస్తుంది చెప్పండి? అందుకు మీరు ఖచ్చితంగా కూడా మీడియాపై దాడి చేసినందుకు, మీ విచక్షణాన్ని మీరు కోల్పోయినందుకు ఈ రోజు బహిరంగంగా ఖచ్చితంగా మోహన్ బాబు గారు అయితే క్షమాపణ చెప్పి తీరాలి అని ఒక మీడియా మనిషిగా నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా మరి ఈ విషయాన్ని ఇంకొన్ని కూడా ఉన్నాయి. మోహన్ బాబు గారికి భయపడి అసలు ఈ కేసును మాఫీ చేస్తారు, ఈ కేసును అయితే కప్పిపుచ్చే ప్రయత్నం అయితే చేస్తారు అనేది ఉంది. కానీ మీడియా తలుచుకుంటే జరగందంటూ ఏదీ లేదు, మీడియా తలుచుకుంటే చెయ్యందంటూ ఏమీ లేదు. అందుకు మీడియా ముఖంగానే మీరు బహిరంగంగానే ప్రజలకు తెలిసేలాగానే ప్రజల దృష్టిలో ఇప్పుడు మీడియా కవర్ చేసింది కూడా ప్రతి ఒక్కటి కనిపించింది కూడా ప్రజలందరూ చూశారు మీడియా మీద దాడి చేయడము. అలాంటిది అంతే విధంగా కూడా మళ్ళీ క్షమాపణ చెప్పి తీరాలి. మంచు విష్ణు కూడా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటున్నానంటే మంచు విష్ణుని ఆయన ఒక మాట అన్నారు, ఏమన్నారంటే ఇది ఆఫ్టర్ ఆల్ అన్నారు. ఒక మీడియా వ్యక్తిపై దాడి చేయడం అనేది ఒక ఆఫ్టర్ ఆల్ అన్నారు. ఆఫ్టర్ ఆల్ ఎలా అవుతుంది అది? ఇప్పుడు నీ తమ్ముడు నీ పైన చేయి చేసుకుంటే ఆఫ్టర్ ఆల్ లేదు, నీ తండ్రి నీ తమ్ముడి మీద చేయి చేసుకుంటే ఆఫ్టర్ ఆల్ లేదు, కానీ మీడియా మీద చేయి చేసుకుంటే ఆఫ్టర్ ఆల్ ఎలా అవుతుందండి? మీరు ఈ రోజున ఆ రోజు అసోసియేషన్ మెంబర్ గా నిలబడ్డప్పుడు ఫిలిం ఛాంబర్ లో ఎలక్షన్స్ అప్పుడు మీడియా వచ్చి కవర్ చేయకపోతే మీరు విజయం సాధించారనేది తెలిసిందా మీకు? లేదు కదా. మరి అలాంటప్పుడు ఈ రోజు మీడియాది ఆఫ్టర్ ఆల్ ఎలా అవుతుంది? అందుకు మంచు వినోద్ గారు కూడా ఈ రోజు క్షమాపణ చెప్పి తీరాలి ఖచ్చితంగా అని మీడియా ముఖంగా నేనైతే కోరుకుంటున్నాను. ఖచ్చితంగా చిత్ర పరిశ్రమలో ప్రతి ఒక్క హీరో కావచ్చు, చిత్ర పరిశ్రమకు సంబంధించిన ప్రతి ఒక్కరు 24 ఫ్రేమ్స్ వర్క్ చేసే ప్రతి ఒక్కరికి కూడా మీడియా అంటే చులకన అయిపోయిందని కూడా చెప్పొచ్చు. కానీ ఇప్పటి వరకు ఒక పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తే తను మీడియా మీద దాడి చేశారు కాబట్టి తనకు కఠిన శిక్ష అంటే కఠిన శిక్ష అంటే కూడా ఏదో ఆయనను జైల్లో పెట్టాలి అని అనట్లేదు. కానీ ఇంకోసారి ఇలా ప్రవర్తించకుండా తనని చూసి ఇంకొక సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా సరే మీడియాని చిన్న చూపు చూడొద్దు, వాళ్ళ పైన చర్యలు చేపట్టొద్దు, మీడియా వాళ్ళని కించపరిచేలాగా మాట్లాడకుండా శిక్షలు అమలు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను.
బాగా ఇప్పుడు వైరల్ అవుతుంది, దాని గురించి ఏం చెప్తారు?
అవును, మనిషివా మోహన్ బాబు అంటే నాకు తెలిసినంత వరకు చిత్ర పరిశ్రమలో మాత్రము ఒక ఎలిగేషన్స్ తన మీద ఉన్నాయి.
అంటే ఆయన
ఎందుకంటే ఎవరినైనా కొడతారు, ఎవరినైనా లెక్క చేయడు మోహన్ బాబు, మోహన్ బాబు అంటేనే భయము అని ఇండస్ట్రీలో. ఇప్పుడు ఏంటంటే హైదరాబాద్ నగరంలో ఈ నిన్న జరిగిన సంఘటన చూసుకుంటే నిజంగానే మనిషా మోహన్ బాబా అనేది అయితే ఖచ్చితంగా తనకు సూట్ అవుతుంది అని కూడా చెప్పొచ్చు. మరి మోహన్ బాబు క్రమశిక్షణ కాదు తన దగ్గర ఉన్నది, రాక్షసత్వం అనుకోవాలి. ఆ మోహన్లో తెలిసిపోయింది కాబట్టి నేనైతే చెప్పగలను.
ఇలాంటి వ్యక్తికి నిజంగా పద్మశ్రీ అవసరం అనుకోవచ్చా?
ఇలాంటి వ్యక్తి అవసరం ఉంటుంది, ఉండదని ఎప్పుడు అనకూడదు. ఎందుకు అనంటే అంత మంచి పేరు సంపాదించుకున్న ఆయన ఇండస్ట్రీలో చాలా మందికి ఆదర్శంగా నిలిచిన ఆయన ఈ రోజు ఏంటంటే ఆయన తన కొడుకులు చేస్తున్న పనికి, తన కుటుంబంలో జరుగుతున్న కలహాలకు, తన వయసు పైబడే బట్టి కూడా తను ఏం తేల్చుకోలేని పరిస్థితుల్లో తన విచక్షణాన్ని కోల్పోతున్నారు. కాబట్టి ఇంకొకరికి బుద్ధి చెప్పాల్సిన ఆయన ఈ రోజు తనే విచక్షణ కోల్పోవడం అనేది చాలా బాధాకరం అని కూడా చెప్పుకోవచ్చు. అందుకు అలా ప్రవర్తించకుండా ఉంటే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను.
Thank you. Mohan Babu ఇష్యూపై ఏం చెప్పాలనుకుంటున్నారు?
మోహన్ బాబు గారు నిన్న ప్రవర్తించిన తీరును చూస్తే మరీ చిల్లరగా ఉంది. ఎందుకంటే అసలు ఆయన మీడియా వాళ్ళు ఎందుకు వచ్చారు, కొంతమంది చెప్తారు మీడియా వాళ్ళు ఆడికి ఎందుకు పోయారు, వాళ్ళ పర్సనల్ విషయాలు. మిస్టర్ మోహన్ బాబు, నీ పేరు భక్తవత్సల నాయుడు అని చెప్తావు కదా, నువ్వు భక్తవత్సల నాయుడు అయితే నిన్ను బొచ్చుగా కూడా నిన్ను రమ్మన్నారు, నీ దగ్గర ఎవరు రాడు. నువ్వు మోహన్ బాబు అని స్టార్ అయినా అని చెప్పి సెలబ్రిటీ లాగా మాట్లాడి ప్రతిదానికి పబ్లిసిటీ కోరుకొని వస్తున్నావు కాబట్టి వాళ్ళు కూడా అది బయట విషయం అంటారు కదా, మీ కొడుకు వచ్చి మీ చిన్న కొడుకు అన్యాయం జరిగింది, నాకు రోడ్డు మీద పడేసారు నా ఫ్యామిలీ అని చెప్పి నా భార్య పిల్లలను రోడ్డు మీద వేస్తారు అని చెప్పిన తర్వాత ఎవడైనా బాధితుని పక్షాన నిలవడమే మీడియా పని. కాబట్టి మీడియా వచ్చింది. ఇప్పుడు ఏదో మీడియా మీద ఆవేశపడిపోయి నీ సోషల్ మీడియా కుక్కలతోని మీడియా మొత్తం ఛానల్ మొత్తం దుమ్మెత్తి పోషిస్తున్నావు అనే విషయం కనబడుతుంది.
కానీ ఇక్కడ ఒకటే సార్, అంటే జస్ట్ మనతో పాటు మోహన్ బాబు గారు ఉన్న ఆ ఒక్క మాటకి ఎంత సహనం కోల్పోవాల్సిన అవసరం ఏమొచ్చిందంటారు?
మోహన్ బాబు గారికి సహనం కోల్పోవడం అనేది కొత్త కాదు. ఆయన చిన్నప్పటి నుంచి ఆయన నేచరే అది, చిల్లర మెంటాలిటీ. అంటే ఆయన సినిమా ఇండస్ట్రీలో నన్ను పీకతోడే ఎవరు లేరు అనే మైండ్ సెట్లే పెరిగింది ఇప్పటిదాకా. కాకపోతే అది ఏమంటారు, కుక్క పిచ్చి ముదిరితే ఏమవుతుంది, మామూలు కుక్కనే ఉంటుంది. పిచ్చి కుక్క అయినాక ఏం చేస్తాడంటే ఎవరినైనా కరుస్తుంది. అట్లా ఈరోజు మీడియా వాళ్ళని కరిచింది, రేపు ఎవరైనా కరుస్తుంది. ఫస్ట్ ఆయన చెప్పాల్సిన సమాధానం ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీకి ఏమైనా ఫ్యామిలీ ఇష్యూ అనే కదా, వాళ్ళు లోపల తీసుకుపోయి అరే బాబు నువ్వు మన ఇద్దరు ముగ్గురు విషయం అని చెప్పి లోపల మాట్లాడుకోవాలి. కానీ వాడు మీడియా కావాల్సినప్పుడేమో మొత్తం లేఖలు, బహిరంగ లేఖలు రిలీజ్ చేస్తాడు భక్తవత్సల నాయుడు. మళ్ళీ ఏం చేస్తాడు, ఆడియో రికార్డింగ్ రిలీజ్ చేస్తాడు. ఏమంటారు, మనోజ్ మా గుండెల మీద అన్నావు, ఒక అమ్మాయి జీవితం నాశనం చేశావు, ఒక అమ్మాయి భార్య మాటలు వినేసి, అంటే ఆ అమ్మాయి క్యారెక్టర్ దెబ్బతీసినట్టు కదా. సో నీ దగ్గర నీవు ఇన్ని లోపాలు పెట్టుకొని మీడియా వాళ్ళని అది బూతులు తిట్టుకుంటా కొంచెం జాగ్రత్తగా నీ వయసు 78 ఏళ్ళు అని చెప్పుకొని చాలా బాధాకరంగా I am senior citizen అని ఇప్పుడు చెప్తున్నావు. మరి సీనియర్ సిటిజన్ అన్నప్పుడు నువ్వు పెద్దరికం తెలియదా? అంతమంది మీడియా వాళ్ళు, 20-30 మంది మీడియా వాళ్ళు నీ కొడుకు అన్యాయం జరిగిందని వస్తే నీ దగ్గరకు వచ్చారు. వాళ్ళను ఇంత నువ్వు చీప్గా దాడి చేయడం అంత దారుణం.
క్రమశిక్షణ మారుపేరు అనేది మోహన్ బాబు అని అంటూ ఉంటారు.
అదంతా బిల్డప్ అండి. క్రమశిక్షణ మారుపేరు అనేది పెద్ద కామెడీ. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎన్నిసార్లు కొట్లాడుకున్నారో, వాళ్ళు ఎన్నిసార్లు కొట్టుకున్నారో వాళ్ళ పిల్లలే మీడియాకు రిలీజ్ చేశారు. అది తెలియదా మనందరికీ? క్రమశిక్షణ మారుమేరు, మేము అంతా పద్ధతి అంతా ఉట్టి ముచ్చట. వాళ్ళే సొంత డబ్బా కట్టుకుంటారు ఇవన్నీ. ఇమీడియట్గా ఇప్పటికైనా సిగ్గుంటే వచ్చి సారీ చెప్పి, అప్పుడే సారీ చెప్పాలి. సరే పొరపాటున అయిందనుకోండి, అరే సరే తమ్ముడు అని చెప్తే అయిపోతుంది. అంటే ఆ పొగరు మళ్ళీ పోయి డ్రామా, ఆ హాస్పిటల్లో డ్రామా. ఎందుకంటే మళ్ళీ మీడియా వాళ్ళందరూ రోడ్డుకి ఎక్కుతారు, జైల్లో నొక్కుతారు అని ఈ వయసులో ఇజ్జత్ పోతుంది అని. ముందు అసలు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఆ ఫిలిం ఛాంబర్ వాళ్ళు ఆయనను మా అసోసియేషన్ నుంచి, నిర్మాతల నుంచి సస్పెండ్ చేయాలి. ఆ ముసలోని కొట్టినా ఎంత కొట్టకపోతే పాపం పెద్ద మనిషి, మనం ఎందుకంటే ఏజ్ గౌరవించాలి కాబట్టి ముందు అది చేయాలి.
ప్రాథమికమే. మామూలుగా మీడియా అనేది కవరేజ్కి వెళ్ళడం సహజం. ఎక్కడ సమస్య ఉన్నా, ఎవరు బాధితులు వచ్చి మాకు హెల్ప్ చేయమన్నా మనం వెళ్ళడము, మీడియా వెళ్ళడము, దాన్ని కవరేజ్ చేయడము, బాధితుల పక్షాన నిలబడి గొడవ మనం వాళ్ళ కోసం వాళ్ళకు జస్టిస్ రావాలని ఫైట్ చేయడం కామనే. నిజంగా మీడియా రావడం ఇష్టం లేకపోతే మర్యాదగా చెప్పి ఉంటే మీడియా బయటికి వెళ్ళిపోయేది. కాకపోతే ఆ విధంగా ఏదో సినిమాల్లో రౌడిజం చేసినట్టు, హీరోయిజం చేసినట్టు ఆ విధంగా వ్యతిరేకంగా అట్లా తీసుకొని కొట్టడం అనేది నిజంగా మనం మనుషుల మధ్య ఉన్నామా, అడవుల్లో ఉన్నామా, జంతువుల మాదిరి ప్రవర్తించడం అనేది తప్పది. అడవుల్లో కొట్టుకుంటే జంతువులు, మనిషి ఒక మనిషి కొట్టుకోవడం ఏంటండి ఇంత దారుణం కాకపోతే? మనిషిని అంత తీసుకొని అసహనం కోల్పోతే ఇంకెట్లా? పెద్ద మనిషి నలుగురికి మంచి మాట చెప్పాల్సిన ఒక పెద్ద వయసులో ఉండి, ఒక ఏజ్లో ఉండి తనే సహనం కోల్పోతే ఇంకా మన భవిష్యత్తు తరాలకు ఏం సూచనలు ఇస్తున్నట్టు, ఏం సలహాలు ఇస్తున్నట్టు, ఆయన ఏం సందేశం ఇస్తున్నట్టు? ఇక పద్ధతి కాదు కదా అది. ఒక పద్ధతిగా ఇప్పుడు 40 ఏళ్ళు 30 ఏళ్ళు చిన్న చిన్న వయసును పిల్లలే ఇవాళ రేపు చాలా జాగ్రత్తగా చాలా మెచ్యూర్డ్గా వ్యవహరిస్తున్నారు. ఇన్ని సినిమాలు నటించి ఇంతమంది అభిమానులు ఉన్నారని, ఇన్ని కోట్ల మంది అభిమానులు ఉన్నారు నాకు అది అని చెప్పుకునే ఫ్యామిలీ ఈ విధంగా వ్యవహరించడం అయితే పద్ధతి కాదు. ఇది ఖండించాలి. నిజంగా ఆయన కొట్టిన విధానం అయితే చాలా దారుణంగా ఉంది. దాని మీద పోలీసులు కూడా అటెంప్టివ్ మర్డర్ కేసు పెట్టడమే ఉత్తమం. అలా జరిగితే ఇంకొకసారి మీడియా మీద కూడా ఎవరు దాడి చేయడానికి కూడా కాస్త భయపడతారు.
చర్య ఖచ్చితంగా దీన్ని అందరూ కూడా ఖండించాల్సిందే. ప్రజలైనా సరే, రాజకీయాలకు అతీతంగా ప్రజలైనా, ఇటు ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళైనా ఖచ్చితంగా దాన్ని ఎవరైనా ఇప్పుడు ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ప్రశ్నించే తత్వం ఉంటుంది, ప్రశ్నించే హక్కు ఉంటుంది. వాస్తవానికి ఏంటంటే అది వాళ్ళ వ్యక్తిగత విషయం కావచ్చు, కానీ అంతా న్యూసెన్స్ అయిపోయింది కదా. 2-3 రోజుల నుంచి న్యూసెన్స్ అయిపోయి అంత పెద్ద తీవ్రంగా చర్చ జరిగింది కాబట్టి అక్కడికి వాళ్ళ మీడియా ప్రతినిధులు వెళ్ళడం వల్ల వాళ్ళు సరే అడగడం అనేది ఆయన ఏదో అవమానంగా అనుకుని ఇట్లా దాడి చేయడం జరిగింది. ఇదే ఖచ్చితంగా కరెక్ట్ కాదు దాడి చేయడం అయితే. వాస్తవానికి ఎస్పెషల్లీ ఇప్పుడు సరే ఇప్పుడు ఆయన మీడియా ప్రజల మీద ఇంతగా దాడి చేసిందంటే సాధారణ మనుషులు మామూలు వ్యక్తులతోనే ఆయన ఏ విధంగా ఉంటాడో ఏ విధంగా మసులుకుంటాడో మనకైతే అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా దీన్ని ముక్త ఖండంతో ఖండించాల్సిందే. ఇట్లాంటి చర్యలు అయితే సిగ్గుచేటు. ఆయన అయితే వాటిని ఉపసంహరించుకోవాలి.
మోహన్ బాబు మీద చర్య తీసుకోవాలి. ఆయన నిన్న జర్నలిస్టుల మీద జరిపిన దాడి దుర్మార్గమైంది. ఈ దుర్మార్గమైన దాడి వల్ల జర్నలిస్టు స్వేచ్ఛకు భంగం కలుగుతున్నది కాబట్టి ఆయన మీద వెంటనే తక్షణమే చర్య తీసుకోవాలి. మోహన్ బాబు ఫ్యామిలీ గొడవలు అయినప్పటికీ కూడా ఈ కుటుంబ గొడవలన్నీ కూడా పోలీస్ స్టేషన్ దాకా వచ్చినాయి కాబట్టి, ఈ పోలీస్ స్టేషన్ దాకా వచ్చిన విషయం కాబట్టి మీడియా తప్పనిసరిగా జోక్యం ఉంటుంది. అదే మీడియా జోక్యం చేసుకోకూడని విషయం కాదు. కానీ మీడియా జోక్యం చేసుకున్న తర్వాత ఆయనకి ఇష్టం లేకపోతే నో కామెంట్ అని చెప్పాల్సి ఉండే. కానీ ఆయన అంత ఆవేశంగా ఒక ఉన్మాదిలాగా ప్రవర్తించి దాడి చేయడం అనేదాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆయన ఒక అత్యాయత్నం చేసినాడు ఆయన ఒక రిపోర్టర్ మీద. అది ఇప్పటికైనా పట్టించుకోవాలి. దీనిలో పోలీసుల వైఫల్యం కూడా కనపడుతున్నది. ఇద్దరు ఫ్యామిలీ ఫ్రాడ్ వచ్చినప్పుడు పిలిచి మాట్లాడడము ఇంకేదైనా చేయడము చేయాల్సి ఉండే. కానీ పోలీసులు కూడా వాళ్ళు కనీసం పట్టించుకోలేదు. ఈ గొడవ ముదరడానికి కారణం చివరికి జర్నలిస్ట్ మీద దాడికి కారణం అదైంది. ఎందుకంటే వాళ్ళు ప్రాథమికంగా చర్యలు తీసుకొని ఒక యాక్షన్ తీసుకుంటే ఇక్కడ దాకా వచ్చేది కాదు. ఇప్పటికైనా పోలీసులు తక్షణమే జోక్యం చేసుకొని మోహన్ బాబు మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆయనకు 3 ఫ్రాక్చర్స్ అయినాయి. ఒక హత్యాయత్నం కింద కేసు నమోదు చేసి మోహన్ బాబు మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఓకే,
ఇట్లాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వానికి మీరు సూచిస్తున్నారు.
ఇంతకుముందు హోమ్ మినిస్టర్ స్థాయిలో దాడుల వ్యతిరేక కమిటీలు ఉండేది. ఇప్పటికి కూడా మళ్ళీ దాడుల వ్యతిరేక కమిటీలు పునరుద్ధరించాలని కోరుకుంటున్నాం మేము కూడా. ఎందుకంటే ఇట్లాంటి దాడులు ప్రజాస్వామ్య స్వేచ్ఛకు విఘాతం కలిగిస్తాయి కాబట్టి ఇంత నేకెడ్గా, సరే దాడులు జరుగుతున్నాయి జర్నలిస్టుల మీద చాలా చోట్ల రిపోర్ట్ అవుతున్నాయి, కానీ ఇంత నేకెడ్గా ఒక కెమెరా ముందట అంత చెలరేగిపోయి ఒక ఉన్మాదిలాగా దాడి చేయడం అనేది ఇప్పటివరకు చూడలేదు. అంటే నిన్న ఆయన ఉన్న కెమెరాను, అంటే ఏ రిపోర్టర్ అయితే అక్కడ పోయినాడో ఆ కెమెరానే గుంజుకొని ఆ దాడి చేయడం అనేది మనం చూసినప్పుడు అంత తీవ్రతతో దాడి చేయడం అనేది ఎప్పుడూ జరగలేదు. కనుక ఆయన మీద కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు ఇంత ఇక ముందు జరగకుండా ఉండడానికి తప్పనిసరిగా ప్రభుత్వం దాడుల వ్యతిరేక కమిటీలు ఏర్పాటు చేయడము, దాని ద్వారా చర్యలు తీసుకోవడము, పోలీసులు ఈ స్వేచ్ఛను కాపాడడానికి ముందులే చర్యలు తీసుకోవడం లాంటివి చేయాలని కోరుకుంటున్నాం. ఈ నైతిక విషయాలలోకి మనం పోవాల్సిన పని ఏం లేక, కానీ ఆయన రాజ్యసభ సభ్యుడు, పేరున్నవాడు, విద్యా సంస్థలు నిర్వహిస్తున్నవాడు కనుక తప్పనిసరిగా ఒక సెలబ్రిటీ లాగా ఉన్నాడు కనుకనే మనం మాట్లాడుకోవడం. అదర్వైజ్ ఒక సామాన్యుడైతే ఆయన మనం మాట్లాడుకునే వాళ్ళం కాదు. ఆయన కుటుంబం జోలి మనకు అవసరమయ్యేది కూడా కాదు. ఎందుకంటే ఎవరు అన్ని కుటుంబాలలో జరుగుతాయి కానీ ఈ కుటుంబాలకు జోలి ఎవరు పోరు, కావాలని పోయే వాళ్ళు ఎవరు ఉండరు. కానీ మోహన్ బాబు లాంటి వాడు ఆయన రాజ్యసభ సభ్యుడు కూడా మాజీ. అది కాకుండా బాగా పలుకుబడి ఉన్న కుటుంబం. ఆ కుటుంబంలో వచ్చిన గొడవలు 2-3 రోజులు ఎవరు ఎవరిని కొట్టలేదు. వాళ్ళ కుటుంబంలో వాళ్ళే కొట్టుకొని పోలీస్ స్టేషన్ దాకా వచ్చింది కాబట్టి, ఒక క్రిమినల్ కేసు అయింది కాబట్టి తప్పనిసరిగా మీడియా జోక్యం చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. మీడియా ఒక వార్త కాబట్టి అక్కడికి వెళ్ళింది. అదేం వాళ్ళ కుటుంబం లోపలికి చొచ్చుకొని పోలేదు. గేటు దగ్గర జరిగిన ఒక మిలి, గేటు దగ్గర జరిగిందాలే ఆయన ఉన్మాదిలాగా ఆవేశపడి అందరి మీద దాడి చేసినాడు తప్ప ఆయన ఉన్మాదం బయటపడుతున్నది.
మరే సెలబ్రిటీ ఇంట్లో ఏమన్నా జరిగినా సరే ఇలాంటి కవర్ చేయొద్దని ఒక సూచనగా అనుకోవచ్చా? ఆయన దాడికి దిగడం.
సెలబ్రిటీల ఇంట్లో జరగడం అంటే ఇంటి దాకా పోయి ఎవరు కవర్ చేయరు, ఎవరు ఇప్పటివరకు అట్లా చేయలేదు. కానీ సెలబ్రిటీ అంటే ఉండే ఒక ఆసక్తి ఉంటుంది తప్పనిసరిగా, అది మీడియాకు ఉండే కాదు ప్రజలకు ఉంటుంది ఆసక్తి. ఈ ఆసక్తి మీద నిర్మితమైతే వార్తలు. రెండోది ఏంటంటే అదొక క్రిమినల్ కేసు లాగా అయిపోయింది కాబట్టి ఇద్దరు దాడి చేసుకొని పోలీసుల దాకా వెళ్ళినారు కాబట్టి ఇక్కడ దాకా వచ్చింది. అదర్వైజ్ ఎవరికి ఏం ఆసక్తి ఉంటుంది? మోహన్ బాబు ఇంట్లో ఏం జరుగుతున్న ఆసక్తి ఎవరికి ఉంటుంది? మీడియాకు కూడా అంత ఆసక్తి ఏమి ఉండదు. కానీ ఎప్పుడైతే ఒక క్రిమినల్ కేసు నమోదైందో తప్పనిసరిగా ఆసక్తి ఉండే అవకాశం ఉంది. దానివల్లనే ఈ దాడి జరిగింది.
TV9 చేస్తున్న ఉద్యమం కానీ, జర్నలిస్టుల మీద జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా మీడియా సంస్థలు కానీ, మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులు కానీ చేసే ప్రతి ఉద్యమానికి ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ తోడుగా ఉంటుంది, సంఘీభావం ప్రకటిస్తుంది. రెండవది, చాలా కాలంగా జర్నలిస్ట్ ఉద్యమంలో పనిచేస్తున్న మాలాంటి వాళ్ళు చాలా కాలంగా జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా జర్నలిస్టుల రక్షణ కోసం ప్రత్యేక చట్టం తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తూ వచ్చినాం. ఇవాళ డిమాండ్ అనేది పునరుద్ఘాటించాల్సిన పరిస్థితి మోహన్ బాబు ఆయన కుటుంబ సభ్యులు జర్నలిస్టుల మీద చేసిన దాడి కారణంగా జరుగుతున్నది. ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు మాత్రమే స్పందించడం కాకుండా మనందరం కూడా, అంటే మీడియా యాజమాన్యాలు, మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులు, ఇతర ఉద్యోగులు, వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమంలో పనిచేస్తున్న సంఘాలు, వాటికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి అటు కేంద్రంలో ఇటు రాష్ట్రాల్లో ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఒక ప్రత్యేక చట్టం తీసుకొచ్చే విధంగా మనం ఆ ఒత్తిడిని పెంచాల్సిన అవసరం ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. ఒకటి. రెండవది, ఇప్పటికే ఈ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ కొన్ని ప్రత్యేక చట్టాలు ఉన్నవి.
వెంటనే అతని పైన హత్యాయత్నం కేసు నమోదు చేయాలి.
ప్రభుత్వ విధుల్లో ఉన్న ఉద్యోగులు కానీ అధికారులు కానీ వారి మీద ఎటువంటి దాడి జరిగినా కఠినమైన చర్యలు తీసుకునేందుకు కొన్ని ప్రత్యేక చట్టాలు ఉన్నవి.
వెంటనే అతన్ని అదుపులోకి తీసుకోవాలి. తీసుకొని ఏదైతే అందరికీ వర్తించేటటువంటి చట్టం మోహన్ బాబు కూడా వర్తించేటటువంటి చర్యలు తీసుకున్నప్పుడే సమాజంలో విలువ పెరుగుతుంది సంస్కారవంతంగా మరొకసారి స్పష్టం చేస్తూ ఆ తరహా చర్యలు తీసుకునే ఎడల Telangana Union of Working Journalist పక్షాన ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం.
అట్లాంటి చట్టాల్ని విధుల్లో ఉన్న జర్నలిస్టుల మీద దాడి జరిగినప్పుడు కూడా వర్తింపజేయాలని చెప్పి వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమంలో భాగంగా పనిచేస్తున్నాం. మేమందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తప్పనిసరిగా ఎంతవరకైనా సరే ముందుకెళ్ళి పోరాడి మేము సాధించుకునే దిశగా మా ప్రయత్నాలు ఉంటాయి.
అది జరగాలి. తర్వాత ప్రత్యేక చట్టాలు రావాలి, జర్నలిస్టుల రక్షణ కోసం ప్రత్యేక చట్టం రావాలి. ఇవాళ తెలంగాణలో Congress ప్రభుత్వం ఉన్నది. దాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ ప్రజాప్రభుత్వం నడుపుతున్నాం అంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పనిసరిగా హోంశాఖ ఆయన వద్దనే ఉంది, లా అండ్ ఆర్డర్ ఆయన వద్దనే ఉంది. కాబట్టి ప్రస్తుతం శాసనసభ సమావేశాలు కూడా జరుగుతూ ఉన్నవి. ఈ సమావేశాల్లో ఒక ప్రత్యేక చట్టం జర్నలిస్టుల రక్షణ కోసం తీసుకొచ్చి అందరూ అభినందించే విధంగా ఆయన వ్యవహరించాలని చెప్పి కోరుతూ ఉన్నాం.
సార్, ఇంత విచక్షణ రహితంగా వ్యవహరించిన వ్యక్తికి పద్మశ్రీ అవసరం అంటారు?
పద్మశ్రీ వెనక్కు తీసుకోవడం అనే డిమాండు, లేదా మా అసోసియేషన్ నుంచి విష్ణు తొలగిపోవాలనే డిమాండ్, ఇవన్నీ మన డిమాండ్లు కావు. మన మిత్రుడి మీద దాడి జరిగింది, ఘోరమైన దాడి. ఇంతకుముందు పెద్దలు వివరించినట్టుగా ఆయనకు సర్జరీ జరుగుతున్నది, ఆయన ప్రాణాపాయ స్థితి వరకు వెళ్ళొచ్చినాడు. వాటి మీద కఠినమైన చర్యలు ఉండాలి, ఆ దాడి చేసిన వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఉండాలి, పోలీసులు కేసులు పెట్టాలి, వారి మీద కఠినమైన శిక్షలు ఉండాలి. అదే అడగాలి తప్ప మనం ఈ పద్మశ్రీలు వాపస్ తీసుకోవడం వల్లనో లేకపోతే ఉద్యోగంలో తొలగిపోవడం వల్లనో సమస్యలు పరిష్కారం కావు. Thank you.
Sir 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 ఒక 1 మినిట్ సార్.
Okay sir, thank you. నేనే ఎందుకు బస్, పెద్దోళ్ళు చెప్పారు కదా చాలు
ఓకే,
సార్ మీ చాలా కీలకం సార్.
ఇగో ఆయన అయిపోయింది కదా, ఆయన
Please sir.
సార్.
లేచిపోతాడు కదా,
Sir ఒక 1 మినిట్ సార్, 1 మినిట్.
మాట్లాడవా? అరే మీద పడుతున్నారు బాబు.
దూరం దూరం. అరే.
ఇప్పుడు ఛానల్ పేరు ఏదైనా ఈ ఛానల్స్ అన్నీ, ఈ కెమెరాలు కావచ్చు, ఈ మైకులు కావచ్చు, పేదవాడి గొంతు వినిపించేది, బాధల్లో ఉన్నవాడి గొంతు వినిపించేది, కష్టాల్లో ఉన్నవాడికి మాధ్యమంగా ఉపయోగపడే ఇలాంటి మాధ్యమాన్ని తీసుకొని ఈ మైక్ని మీ దగ్గర నుంచి మీరు మైక్ పెడితే ఏమనుకుంటాం, నేను నా స్పందన తెలియజేయడానికో, నా బాధను చెప్పుకోవటానికో, నా కష్టాన్ని చెప్పుకొని అది ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి.
అరే.
ఈ మైక్ని తీసుకొని వెళ్ళి కొట్టడం అనేది 30 ఏళ్ల ఎలక్ట్రానిక్ మీడియా చరిత్రలో ఎక్కడా ఎప్పుడు జరగలేదు. ఫస్ట్ టైం మోహన్ బాబు గారు చూపించారు. అది ఆయన విచక్షణ జ్ఞానానికి, ఆయన ఆలోచన శక్తికి, లేకపోతే ఆయనకున్న టెంపర్మెంట్కి, ఆయనకున్న మీడియా పట్ల ఉన్న చిన్న చూపుకి రిఫ్లెక్ట్ చేస్తుంది ఇది. ఒక వ్యక్తిని దట్టు మీడియాగా వాళ్ళ ఇంట్లో రోడ్డును పడ్డ విషయానికి సంబంధించి ఏం ఎక్కడ రెచ్చగొట్టలేదు. మనోజు ఓ గేట్ బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్తున్న ప్రాసెస్లో మీడియాని అతనితో పాటు క్యారీ చేసి తీసుకెళ్తున్న సందర్భంలో మోహన్ బాబు ఎదురొచ్చి మైక్ తీసుకొని వచ్చి దాడి చేశారు. పక్కన అందరు మీడియా వాళ్ళు ఉన్నారు. సరే, ఈ రోజు ఒక TV9కి సంబంధించిన రంజిత్కి దాడి జరిగింది, రేపు ఇంకెవరికైనా జరగవచ్చు. ఇప్పటి వరకు రకరకాల రూపాల్లో దాడులు జరుగుతూ ఉన్నాయి జర్నలిస్టులకి, అనేక రూపాల్లో దాడులు జరుగుతున్నాయి. సోషల్ మీడియాల రూపంలోనూ ఇంకో రూపంలోనూ దాడులు జరుగుతున్నాయి, గేలు చేయటం లాంటివి ఉన్నాయి. కానీ ఫస్ట్ టైం ఈ రకమైన భౌతిక దాడి అనేది దట్టు ఒక మెచ్యూర్డ్ అండ్ సీనియర్ పర్సన్ నుంచి జరగడం అనేది, ఇది వ్యక్తిగా, జర్నలిస్ట్గా, జర్నలిస్ట్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తిగా మా ఛానల్ తరపు నుంచి తీవ్రమైన ఆందోళన, బాధను, అదేవిధంగా ఖండనను తెలియజేస్తున్నాం. తక్షణం రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం నడుపుతున్న ప్రభుత్వం జర్నలిస్టుల మీద జరుగుతున్న ఈ పర్టికులర్ ఈ దాడి మీద తక్షణం చర్య తీసుకోవాలి. మోహన్ బాబు మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి. అదేవిధంగా మోహన్ బాబుని అడుగుతూ ఉన్నాం, అన్కండిషనల్ అపాలజీ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం ఆయన్ని, ఆయన కుటుంబ సభ్యుల్ని. ఈ రెండు జరగకపోతే, ఈ రెండింటితో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఖచ్చితంగా జర్నలిస్టుల మీద జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా ఒక చట్టాన్ని, బలమైన చట్టాన్ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న జర్నలిస్టులకి అండగా నిలబడాలని చెప్పి మా తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
ఇప్పుడు రంజిత్ గారు
రంజిత్ హెల్త్ కండిషన్ కొంచెం, అంటే అతనికి ప్రాణాపాయం ఏం లేదు, కాకపోతే అతని ఫేషియల్ దీనికి సంబంధించిన ఈ బోన్ మొత్తం ఫ్రాక్చర్ అయింది. ప్రస్తుతం సర్జరీ జరుగుతుంది యశోదలో. ఈ సర్జరీలు ప్లేట్లెట్లు పెట్టి ఒక 2 సర్జరీలు చేయాల్సి ఉంటుంది అని అంటున్నారు. It's 1 month medical examination ఉంటుంది. సో ప్రాణాపాయం అయితే లేదు, కానీ ఫేస్ ఇప్పుడు ఏదైతే మనకి ఫేషియల్కి సంబంధించిన ఎక్స్ప్రెషన్స్ ఫేస్ చేంజ్ అవడానికి అవకాశం ఉంది కాబట్టి ప్లాస్టిక్ సర్జరీ వాటికి సంబంధించిన పూర్తి రెస్పాన్సిబిలిటీ ఆర్గనైజేషన్ నుంచి మా యాజమాన్యం తీసుకుంటుంది. Will take care his family and his health and whatever ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మేము టేక్ కేర్ చేస్తాం.
మొత్తం మీడియాకి మా రిక్వెస్ట్, మా విజ్ఞప్తి ఏమిటంటే, ఇంతకుముందు నేను చెప్పినట్టుగా రజనీకాంత్ గారితో సహా మొత్తం మీడియా సంస్థలన్నిటికీ, వాటి యాజమాన్యాలకు, జర్నలిస్టులకు మా అందరి విజ్ఞప్తి ఏమిటి అంటే, ఒక సోషల్ మెసేజ్ నడపండి. జర్నలిస్టుల రక్షణకు ప్రత్యేక చట్టం కావాలి అనే ఒక సోషల్ మెసేజ్ నడపండి అని చెప్పి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
చట్టం. Okay, thank you. చాలా.
సార్, అంటే మోహన్ బాబు అలా చేయడంపై మీ స్పందన ఏంటి?
నటుడు మోహన్ బాబు మీడియాపై చేసిన అమానుష దాడిని యావత్ జర్నలిస్ట్ సంఘాలతో పాటు మా All Indian Vysya Journalist Association కూడా ఖండిస్తుంది. సినిమాల్లో నీతులు చెబుతూ ఒక హీరోగా నటిస్తున్న మోహన్ బాబు ఈరోజు తన వ్యక్తిగత ప్రవర్తన చూపించి ప్రజల ముందు, మీడియా ముందు విలన్గా మారిన పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా మోహన్ బాబు తన చర్యల పట్ల ఎలాంటి క్షమాపణ కూడా చెప్పకపోవడం అనేది చాలా సిగ్గులేని చర్య. ఒక పెదరాయుడుగా ఉంటూ ఎన్నో అవార్డులు తీసుకున్న మోహన్ బాబు అమానుషంగా మీడియా వ్యక్తిపై ఆగ్రహంతో ఊగిపోవడం అనేది పలువురిని ఆశ్చర్యానికి గురి చేసింది.
మనిషివా మోహన్ బాబు అని కూడా అంటున్నారు దానిపైన.
ఇక ఆ ప్రవర్తన చూసి ప్రతి ఒక్కరూ మనిషివా మోహన్ బాబునా అని ప్రశ్నిస్తున్నారు. ఆయన కుటుంబ సమస్యని ఒక సెలబ్రిటీగా ప్రజలకు చూపించాల్సిన బాధ్యత మీడియాకు ఉంది. అలాంటప్పుడు తను కూర్చోబెట్టి వివరణ ఇవ్వాల్సింది పోయి ఒక రౌడీలాగా, ఒక రోడ్డు మీద చిల్లర వ్యక్తిలాగా మీడియా పైన దాడి చేయడం అనేది చాలా ఖండించాల్సిన విషయం.
సార్, పద్మశ్రీకి కూడా వెనక్కి తీసుకోవాలని డిమాండ్ ఉంది. అంటే అది ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుంది?
వ్యక్తిగతంగా ఇలాంటి ప్రవర్తనతో ఇప్పుడు మోహన్ బాబుకి ఇచ్చిన పద్మశ్రీని కూడా ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని జర్నలిస్ట్ సంఘాల తరపున డిమాండ్ చేస్తున్నాం.
ఖచ్చితంగా ముమ్మాటికి ఒక హైడ్రామా.
అంటే విష్ణు గారు ఆఫ్టర్ ఆల్ అని చెప్పేసి అనే ఒక సిచ్యువేషన్ కనిపిస్తుంది. దాని గురించి మీరు ఏం చెప్తారు? అంటే తిరిగి క్షమాపణ చెప్పకుండా మనోజ్ గారు అయితే కనుక క్షమాపణ చెప్పారు, బట్ విష్ణు గారు వచ్చేసి ఇది ఆఫ్టర్ ఆల్ థింగ్ కావాలని చేయలేదు అన్నట్టు మాట్లాడుతున్నారు. మీరు దీని గురించి ఏం రియాక్ట్ అవుతారు సార్?
ఆఫ్టర్ ఆల్ మనుషులు వాళ్ళండి. ఒక సినిమా ఇండస్ట్రీ అంటే మాకు మీడియాకు సినిమా ఇండస్ట్రీకి ఎంతో అవినాభావ సంబంధం ఉంటుంది. ఏ సినిమా రిలీజ్ కావాలన్నా ప్రపంచం ఈరోజు పాన్ ఇండియా లెవెల్కి తీసుకెళ్ళింది కేవలం మీడియా మాత్రమే. ఎవరు మన యూట్యూబ్ కావచ్చు, మెయిన్ మీడియా, మెయిన్ స్ట్రీమ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మీడియా లేనిది అసలు సినిమా ఇండస్ట్రీలో మోహన్ బాబు అనేటోడు ప్రజలకు తెలుసా అసలు? మీరు చెప్పండి. సినిమా ఏదైనా రిలీజ్ కావాలన్నా, ప్రీ రిలీజ్ కావాలన్నా, ఏదైనా షోలు కావాలన్నా ఖచ్చితంగా మీడియానే కదా వాళ్ళని హైప్ చేసేది. మీడియా లేకపోతే అసలు సినిమా ఇండస్ట్రీ ఎక్కడిది? నేను ఒకటే చెప్తున్నాను, సినిమా వాళ్ళు మీడియాపై దురుసుగా ప్రవర్తించడం ఇక్కడైనా మానుకోవాలి. బౌన్సర్లను పెట్టుకొని దాడులు చేస్తామంటే ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. సినిమా ఇండస్ట్రీలో హీరోలు హీరోయిన్లు అంటే మీకు మాకు కాదు, మాకు ఎవరైనా సమానమే. మేము రాష్ట్రపతి దగ్గరికి పోతాం, ప్రధానమంత్రి దగ్గరికి పోతాం, ముఖ్యమంత్రి దగ్గర పోతాం, మంత్రుల దగ్గర పోతాం, అందరూ సమానమే మాకు. సామాన్య ప్రజల దగ్గర నుంచి రాష్ట్రపతి వరకు అందరినీ ఒకే రకంగా చూసేది ఒక మీడియా మాత్రమే. కానీ మేము హీరోలు, మేము సినీ సెలబ్రిటీలు అని చెప్పుకునేది మీరు ఒకరు సింగిల్గా రావడానికి భయపడతారు, బౌన్సర్లు లేకుండా మీరు ఒక్కసారి బయటికి రాండి చూస్తాం. ఈ రకంగా దాడి చేస్తామంటే మేము ఊరుకుంటామా? ఈరోజు మేము ఆఫ్టర్ ఆల్ అంటే మంచు మనోజు ఇప్పటికే వచ్చి బేషరతుగా క్షమాపణ చెప్పాడు, కానీ అతను చెప్తే మేము ఊరుకోము. ఎవరైతే దాడి చేసిన వ్యక్తి మోహన్ బాబు ఉన్నాడో అతను బేషరతుగా క్షమాపణ చెప్పాలి, పద్మశ్రీ అవార్డు వెనక్కి తీసుకోవాలి, మరోవైపు మా అసోసియేషన్ సభ్యత్వం రద్దు చేయాలి, అతన్ని వెంటనే బిఎన్ఎస్ యాక్ట్ 109 కింద సెక్షన్ కింద కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే మీడియాపై జరుగుతున్న దాడులు ఇవేం కొత్త కాదు. సో చూస్తున్నాం అంటే ప్రభుత్వాలు మారుతున్న కొద్దీ ఈ దాడులు అయితే మనం చూస్తున్నాము. అంటే దీనికి మొత్తానికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే దాడులకు సంబంధించి అసలు ఏ విధంగా ముందుకెళ్ళాలి?
గతంలో కూడా మీడియాపై జరుగుతున్న దాడులు ప్రెస్ అకాడమీ చైర్మన్ గారు అల్లం నారాయణ సార్ గతంలో ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఉన్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డి సార్ కూడా మేము దృష్టికి తీసుకువెళ్తాం. ఖచ్చితంగా ఇలాంటి దాడులు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే అంబుడ్స్మెన్ కమిటీ అని ఒక కమిటీ గతంలో వేశారు, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. ప్రభుత్వం నిన్న మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా మాట్లాడారు, ఇలాంటి ఇష్యూస్ పై సమగ్ర దర్యాప్తు జరిపించాలి, డీజీపీ జితేందర్ కూడా దీనిపై సమగ్ర విచారణ జరిపించాలి. పోలీస్ కమిషనర్ సుధీర్ బాబుని ఒకటే అడుగుతున్నాం, నిన్న చేసిన దాడిలో చాలా క్లియర్ ఎవిడెన్స్ ఉన్నాయి, వాళ్ళు కొడుతున్న వీడియోస్ ఉన్నాయి, TV9 logo గుంజుకొని కొడుతున్న వీడియోస్ ఉన్నాయి, TV5 cameraman కొడుతున్న వీడియోస్ ఉన్నాయి, మన జర్నలిస్టులపై కర్రలతో వాళ్ళ బౌన్సర్లకు చేసిన క్లియర్ ఎవిడెన్స్ ఉన్నప్పటికీ కూడా సెక్షన్ ఎందుకు ఆల్టర్ చేయలేదు? కేవలం 118 కింద అవైలబుల్ సెక్షన్స్ ఎందుకు ఆల్టర్ చేశారు? 109 అంటే 307 కింద ఎందుకు బుక్ చేయలేదని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే గాయపడ్డ జర్నలిస్ట్ కూడా అయ్యప్ప ఆ మాలలో ఉన్న సందర్భాన్ని మనం చూస్తాం. అంటే అయ్యప్ప మాల అంటే దేవునిగా మనం పూజిస్తూ ఉంటాం. సో అలాంటి అయ్యప్ప మాల వేసుకున్న ఒక స్వామి పైన అలాగే జర్నలిస్ట్ పైన ఈ దాడిని నిజంగా అయ్యప్ప స్వామిగా మీరు మాలలో ఉన్నారు కాబట్టి మీరు ఎలా స్పందిస్తారు?
ఖచ్చితంగా ఇది ముమ్మాటికి అయ్యప్ప మాల వేస్తాడా శివమాల వేస్తాడా పక్క పెడదాం. ఫస్ట్ ఒక జర్నలిస్ట్ గా నేనైతే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఆల్టర్నేట్ అది ఒక భక్తిగా చెప్పుకుంటాడు మోహన్ బాబు, ఎప్పుడు మేము భక్తులము అని చెప్పుకున్నాడు మోహన్ బాబు. ఈ రకంగా మాలధారంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామిని చూడకుండా ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతూ, ఉదయం నుంచి అక్కడ కవర్ చేస్తున్న మీడియాని ఇష్టం వచ్చిన బూతులు తిడుతూ, ఎన్టీవీ దగ్గర నుంచి 10 టీవీ దగ్గర నుంచి TV9 అన్ని మీడియాలు, ఒకరి ఇద్దరు కాదు, ఇక్కడ కేవలం TV9 ఒక్కరిని దాడి జరగలేదు, ఎంటైర్ మీడియా మొత్తం కూడా దాడి జరిగింది. చాలా మంది కెమెరామెన్లు దెబ్బలు తాకాయి, చాలా మందికి మీడియా ప్రతినిధులపై దాడులు జరిగాయి. ఇదంతా కూడా సహించరాని నేరం. ఖచ్చితంగా మోహన్ బాబుపై 307 అటెంప్ట్ మర్డర్ 109 కింద బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేయాలి. కోర్టు కూడా, సుప్రీంకోర్టు చాలా క్లియర్ జడ్జిమెంట్ ఉన్నాయి కాబట్టి హైకోర్టు కూడా ఇప్పుడు లంచ్ మోషన్ పిటిషన్ వేశారు కాబట్టి కోర్టు కూడా అతని పిటిషన్ ని కన్సిడర్ చేయొద్దు, ఖచ్చితంగా అతనికి ఎలాంటి రిలీఫ్ ఆర్డర్ ఇవ్వద్దు, ఖచ్చితంగా అతన్ని ఖచ్చితంగా పోలీసుల విచారణకు హాజరు కావాలి, ఖచ్చితంగా కేసును ఎదుర్కోవాలి.